Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన ఇప్పుడు వీడియోలో చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. కలుసుకున్న అన్నా తమ్ముళ్ళు ఇప్పుడు కదా సీరియల్లో అసలైన ట్విస్ట్. మరి మనో రిషికి సొంత తమ్ముడు అని చెప్పేసి రిషి అసలు నిజాన్ని తెలుసుకున్నాడా? మరి మనో రిషి ఇద్దరు కలిసి శైలేంద్రకు ఎటువంటి చుక్కలు చూపించబోతున్నారు? అసలు సీరియల్లో ఏం జరగబోతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. శైలేంద్ర అయితే మొత్తానికి తను అనుకున్నట్టుగానే తను వేసుకున్న ప్లాన్ ప్రకారంగానే రంగారూపంలో ఉన్న రిషిని అయితే డిబిఎస్టీ కాలేజ్కి ఎండీగా రిషిని తిరిగి తీసుకొని వస్తాడు. మరోపక్క కనుక చూసుకున్నట్లయితే రంగారూపంలో ఉన్నది రిషి అని చెప్పేసి వసుధార అయితే రిషి ఇచ్చిన గిఫ్ట్ ద్వారా అసలు నిజమైతే తెలుసుకుంటుంది. చూసావా వస్తారా, నీ నమ్మకం గెలిచింది, నీ ప్రేమ గెలిచింది, అందరూ కూడా నీ రిషి సార్ చనిపోయారు లేరు, ఇప్పటికీ కూడా తిరిగి రారు అని చెప్పేసి ఎన్ని రకాలుగా అన్నా సరే నువ్వు మాత్రం నీ నమ్మకాన్ని నిలబెట్టుకున్నావు. నీ భర్త అయిన రిషి సార్ బ్రతికి ఉన్నారు అని చెప్పేసి నువ్వు చాలా బలంగా నమ్మావు. నాకు చాలా సంతోషంగా ఉంది సార్, నా నమ్మకం నా ప్రేమ గెలిచింది. ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా నన్ను రిషి సార్ లేరు చనిపోయారు అని చెప్పేసి ఎన్నో రకాల మాటలతో నన్ను బాధ పెట్టారు, కానీ నేను బలంగా నిలబడ్డాను. ఎందుకంటే నా మనసు ఎప్పుడూ చెప్తూనే ఉంది మీరు బ్రతికే ఉన్నారని. ఈ రోజు నాకు అర్థమయ్యింది మీరు నా రిషి సార్ అని చెప్పేసి అంటూ వసుధార అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. మళ్ళీ మన రిషిదారుల బంధం మొదలైంది సార్, మన ప్రేమ ఎప్పటికీ చిరకాలం ఇలానే ఉంటుందని చెప్పేసి వసుధార జ్ఞాపకాలను తలుచుకుంటూ ఆ జ్ఞాపకాలను చూసుకుంటూ వసుధార అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. మరోపక్క కనుక చూసుకున్నట్లయితే మొత్తానికి రిషి అయితే డిబిఎస్టీ కాలేజ్లోకి అడుగు పెట్టేస్తాడు. శైలేంద్ర అయితే వచ్చింది రిషి కాదు, రిషి రూపంలో ఉన్నది రంగానే అని చెప్పేసి శైలేంద్ర దేవి అని ఇద్దరు కూడా భ్రమలో ఉండిపోతారు. ఇక రిషి సార్ తిరిగి మళ్ళీ డిబిఎస్టీ కాలేజ్కి వెళ్లారు. ఆ కాలేజ్ని కాపాడటానికి శైలేంద్రకి చుక్కలు చూపించడానికి అక్కడికే వెళ్ళుంటారు అని చెప్పేసి నిజం తెలుసుకున్న వస్తారా కూడా రిషి దగ్గరికి రావడానికి ప్రయత్నిస్తుంది. శైలేంద్ర మాత్రం ఎన్ని రకాలుగా చూసినా రంగారూపంలో ఉన్నది రిషి కాదు రంగానే అని చెప్పేసి అనుకున్నా, కానీ దేవయానికి మాత్రం చాలా డౌట్ వేస్తుంది. ఇదిలే వీడు నిజంగానే రంగానే అయ్యి ఉంటాడు, ఎందుకంటే నా కొడుకు ఎన్నో రకాలుగా ఎంక్వైరీలు చేశాడు, ఎన్నో ఆధారాలు సేకరించాడు, వీడు ఖచ్చితంగా రిషి అయ్యి ఉండడు రంగానే అని చెప్పేసి అనుకుంటుంది దేవయాని. నిజానికి రిషి చనిపోయి ఉంటాడు, ఒకవేళ కనుక రిషి బ్రతికే ఉన్నాడు అంటే ఇలా ఉండడు, ఖచ్చితంగా తిరిగి వస్తాడు. వసుధార కోసం కాకపోయినా తన తండ్రి మహేంద్ర కోసమైనా సరే తిరిగి రావాలి, తండ్రి ప్రేమను చూపించాలి. రిషి చాలా ఇన్నోసెంట్ పర్సన్, చాలా ఎమోషనల్ అయిపోతాడు, ఇలా మాత్రం అస్సలుండడు. కన్న తండ్రి కోసం ఇటు ప్రేమించిన అమ్మాయి కోసం ఎవరి కోసం తిరిగి రాలేదు అంటే ఖచ్చితంగా రిషి మాత్రం అయ్యుండడు, రంగానే అయ్యుంటాడు అని అనుకుంటూ దేవయాని శైలేంద్రతో అంటుంది, చూడు శైలేంద్ర, వాడు అచ్చం రిషిలానే ఉన్నాడు, ఇద్దరు సేమ్ ఒకేలాగా పోలికలతో ఉన్నాడు, వీడు మనకు కనిపించడం మన అదృష్టం శైలేంద్ర.
ఎందుకంటే అతి త్వరలోనే నువ్వు ఈ కాలేజ్కి ఎండీవి కాబోతున్నావు, నేను కూడా ఎండీకి తల్లిని కాబోతున్నాను, ఇక అధికారం మొత్తం కూడా మన చేతిలోకి వచ్చేస్తుందిరా అని చెప్పేసి అంటూ దేవేని శైలేంద్ర ఎంతగానో సంబరపడిపోతూ ఉంటారు అని అనుకుంటూ దేవేని శైలేంద్ర పాపం రిషిని ఎంతగానో నమ్ముతూ వస్తారు. నిజానికి మాత్రం అక్కడున్నది రంగా కాదు రిషి అని చెప్పేసి అసలు నిజం మాత్రం వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ అసలు తెలియదు. తర్వాత శైలేంద్ర అయితే రిషితో మాట్లాడుతూ ఉంటాడు. చూడు రంగా, నిన్ను అసలు ఇక్కడికి నేను ఎందుకు తీసుకొచ్చానో తెలుసా? కాలేజ్కి సంబంధించి రిషిలాగా నేను నీకు ట్రైనింగ్ ఎందుకు ఇస్తున్నానో తెలుసా? ఈ డిబిఎస్టీ కాలేజ్ సామ్రాజ్యానికి నేను ఎండీని అవ్వాలి, కాలేజ్కి ఎండీ పదవిని అవ్వాలని ఆ పదవిని నేను దక్కించుకోవడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నించి ఫలితం కూడా లేకపోయింది. అలాగూ మా పిన్ని లేదు, ఆ రిషి గడు కూడా ఏమైపోయాడో తెలియదు, ఇక వస్తారో కూడా లేదు. ఖచ్చితంగా ఈ కాలేజీ గవర్నమెంట్కి అయితే హ్యాండ్ ఓవర్ అయిపోతుంది. అలా అవ్వకూడదు, ఈ పదవిని నేను సంపాదించుకోవాలి, ఈ కాలేజీని నేను రన్ చేయాలి, ఇది నా కల. అందుకని నేను నిన్ను ఇక్కడికి తీసుకుని వచ్చి రిషిలా నటించమంటున్నాను, నువ్వే నన్ను ఎండీని చేయాలి అని చెప్పేసి అంటూ శైలేంద్ర అయితే తన ప్లాన్ మొత్తాన్ని కూడా రిషితో మాట్లాడుతూ ఉంటాడు. శైలేంద్ర మాటలకి రంగా మాత్రం మనసులో చాలా బాధపడతాడు. అన్నయ్య, మీరు అసలు ఇంత మోసం చేస్తారని, ఇలా చేస్తారని అసలు అనుకోలేదు. ఏం ద్రోహం చేశామన్నయ్య, మా కుటుంబానికి ఇంత అన్యాయం చేశాము. నేను ఎప్పుడు నా సొంత అన్నయ్యగానే భావించాను కదా. పెద్దమ్మను కూడా చిన్నప్పటి నుంచి కన్న తల్లిలాగా భావించి ఎంతగానో నమ్మాను. కానీ పెద్దమ్మ కూడా ఎలా చేస్తుందని అసలు ఊహించలేకపోయాను. కన్న తల్లి కంటే ఎక్కువగా ప్రేమించాను, అభిమానించాను పెద్దమ్మని. చూస్తుంటే పెద్దమ్మది నటన అని చెప్పేసి ఇంత తెలిసిన తర్వాత కూడా నేను అసలు కోపాన్ని ఆపుకోలేకపోతున్నాను. అనుకున్న వాళ్ళే నన్ను మోసం చేస్తారని అసలు ఊహించలేకపోయాను. మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా బాధేస్తుంది. నేను అసలు ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి, మీతో అసలు ఎలా మాట్లాడాలో కూడా నాకు అర్థం కావడం లేదని చెప్పేసి అంటూ రిషి అయితే తన మనసులో అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటాడు. తర్వాత నిదానంగా మనకు సంబంధించిన డీటెయిల్స్ అసలు నిజాలన్నీ కూడా తెలుసుకుంటాడు రిషి. ఇక తర్వాత శైలేంద్రతో మాట్లాడిన తర్వాత మనో దగ్గరికి వెళ్ళి మనో వెళ్ళిపోతుంటే నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండాలి అని చెప్పేసి అంటాడు రిషి. ఏంటి రిషి సార్, మీరేంటి అసలు మీరేం మాట్లాడుతున్నారు, నేను వెళ్ళాలి, నేను వెళ్ళిపోతున్నానని చెప్పేసి అంటూ మనో అనడంతో లేదండి మీరు ఇక్కడే ఉండాలి, తమ్ముళ్ళ భావించి నువ్వు నన్ను రిషి అని పిలవాలి అని చెప్పేసి అంటూ రిషి మనోతో అనడంతో మనో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మళ్ళీ చూస్తుంటే నాకు ఒక సొంత తమ్ముళ్లాగా అనిపిస్తుంది, తండ్రికి మరో కొడుకులాగా అనిపిస్తున్నారు. లేనప్పుడల్లా కాలేజీని చాలా బాగా చూసుకున్నారు, ఆపదలో ఉన్నప్పుడు కాలేజీని రక్షించారు, నా కుటుంబానికి అండగా నిలబడ్డారు అంటూ రిషి మాట్లాడటంతో రిషి మాటలకు మనో అయితే చాలా ఎమోషనల్ అయిపోతాడు. తన అన్నయ్య గారు భావించి రిషిని అయితే హగ్ చేసుకుంటాడు. మహేంద్ర తన కన్న తండ్రిగా యాక్సెప్ట్ చేస్తాడు మనో అయితే. ఆ విధంగా మనో రిషి ఇద్దరు కూడా ఒకటవటం చూసిన అనుపమ అయితే షాక్ అయిపోతుంది, చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మనకు సంబంధించిన అసలు నిజం రిషికి ఎక్కడ తెలిసిపోతుందా అని. మనో కనుక నిజంగానే మహేంద్ర తన కన్న తండ్రిని చెప్పేసి అసలు నిజం తెలుసుకుంటే మహేంద్రని ఏం చేస్తాడు, ఇటు రిషిని ఏం చేస్తాడు, అసలు ఇప్పుడు నేనేం చేయాలి, మనోకు అసలు అసలు నిజం తెలియకూడదని చెప్పేసి అనుపమ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది.
ముందు నేను అసలు ఎలాగైనా సరే మనోకి నిజం తెలిసేలాగా చేయకూడదు, ఇక నుంచి మనోని నేను త్వరగా తీసుకుని వెళ్ళిపోవాలి అని చెప్పేసి అనుకుంటుంది అనుపమ. తర్వాత మరో పక్క కనుక చూస్తున్నట్లయితే వసుధార అయితే తిరిగి ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేస్తున్న సమయంలో అనుపమ అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోబోతూ ఉంటుంది. ఇక అనుపమ దగ్గరికి వచ్చి, ఏంటి మేడం ఎందుకు ఇలా మీరు అసలు సడన్ గా వెళ్ళిపోతున్నారు? ఇక నుంచి మీరు దేని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు మేడం, ఎందుకంటే మనం కన్న తండ్రి ఎవరు అని చెప్పేసి మిమ్మల్ని ప్రశ్నించే హక్కు ఎవరికీ లేదు. నిజం బయటపడకుండా నేను జాగ్రత్తగా చూసుకుంటాను, మనోని ఇక్కడే ఉండనివ్వండి, అలానే మీరు కూడా ఇక్కడే ఉండండి. ఇప్పుడిప్పుడే అందరం కలిసి ఉన్నామన్న సంతోషం చాలా బాగా అనిపిస్తుంది. అలానే మహేంద్ర మావయ్య కూడా కొడుకులు ఇద్దరిని కూడా దగ్గర చేయండి, ఒక కొడుకుని దగ్గర చేసి ఇంకో కొడుకును దూరం చేస్తే మహేంద్ర మావయ్య తట్టుకోలేడు. కనుక ఇప్పుడు మనోని తీసుకుని వెళ్ళిపోతే అది చూసిన మహేంద్ర మావయ్య అసలు తట్టుకోలేడు. అయితే అత్తయ్య చనిపోయిన తర్వాత మీరు తిరిగి వచ్చాక అలానే మనో కూడా వచ్చిన తర్వాత మావయ్యలో చాలా మార్పు కనిపించింది. అలానే ఉండనివ్వండి, మావయ్యని సంతోషంగా ఉండనివ్వండి అని చెప్పేసి అంటూ అనుపమను బ్రతిమలాడుతూ అక్కడే ఉంచే ప్రయత్నం చేస్తుంది వస్తారా. ఇక వస్తారా నచ్చి చెప్పడంతో అనుపమ అయితే ఒప్పుకుంటుంది. ఇక ఆ విధంగా మొత్తానికి అనుపమ, వస్తారా అలానే మహేంద్ర, మను, రిషి అందరూ కూడా కలిసి ఒకే చోట ఉంటారు. అది తెలుసుకుని అది చూసిన దేవాని శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే శైలేంద్ర డివిఎస్టీ కాలేజ్ కి ఎండీని చేయాలి అని చెప్పేసి రంగారూపంలో ఉన్న రిషిని రంగాని అని చెప్పేసి అనుకుని ఇక్కడికి తీసుకుని రావడం జరిగింది. రిషిలాగా అక్కడ తీసుకొచ్చినా సరే కానీ తన ప్రవర్తన అచ్చం రిషిలాగా ఉండటంతో దేవేని శైలేంద్రకైతే షాక్ అయిపోతారు. రంగా కనుక నిజంగానే రిషిలానే అక్కడే ఉండిపోయి కాలేజీని తనే సొంతం చేసుకుంటే నాకు ఇవ్వకపోతే నేనేం చేయాలి మమ్మీ, నేనేం చేయాలి మమ్మీ అని చెప్పేసి అంటూ దేవేని శైలేంద్ర ఇద్దరు కూడా చాలా టెన్షన్ పడుతున్న సమయంలో రంగా అక్కడికి రావడంతో ఇక వెంటనే శైలేంద్ర, రంగా నువ్వు అసలు ఏం చేస్తున్నావు, నీ ఫ్యామిలీ అన్నట్టుగా నువ్వు రిషి అన్నట్టుగా లీనమైపోతున్నావేంటి, ఈ కాలేజ్ను నువ్వు నాకు హ్యాండ్ ఓవర్ చేస్తాను అని చెప్పేసి మాట ఇచ్చావు కదా, నువ్వు గనక నాకు కాలేజ్ను గనక ఇవ్వకపోతే నువ్వు రిషివి కాదు రంగావి అని చెప్పేసి అంటూ నేనే ఇక్కడికి నిన్ను తీసుకుని వచ్చాను అని అసలు నిజాన్ని ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్పేస్తాను అని చెప్పేసి శైలేంద్ర అయితే బెదిరిస్తూ ఉంటాడు. వెంటనే రిషి కూడా ఏమి మాట్లాడకుండా సరే మీరేం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. శైలేంద్రకైతే పెద్ద షాక్ ఎదురవుతుంది. ఏంటిది మమ్మీ అసలు వీడు నన్ను ఎండీని చేస్తాడు అని చెప్పేసి ఇక్కడికి తీసుకుని వస్తే వీడే నాకు రివర్స్ లో షాక్ ఇచ్చాడేంటి, ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పేసి అంటూ దేవని శైలేంద్ర చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. చూద్దాం మరి రాబోయే మనకు ఇప్పుడు ఎంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అనేది. ఎలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్లు సీరియల్పై మీ అభిప్రాయం తెలియచేయండి. ఛానల్ చిక్కుప్పుడు ఎంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది మీరు డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.